Hi.
What's your name?
Shweta.
Shweta, Pratyusha, ఇద్దరు, Sirisha, Four members కలిసి ఈ ఐటెంని చేశారు.
Pratyusha. Sirisha. Poojitha. Poojitha.
ఏం ఐటెం ఇది?
బజ్జీ, ఉల్లగడ్డ బజ్జీ, bonda and gulab jamun.
Gulab jamun. Sweet కూడా చేశారా? వావ్, అంటే హాట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో స్వీట్ తినాలండి, స్వీట్గా. ఓకే, వీళ్ళు చేసిన ఐటమ్స్ వచ్చేసి మిర్చి బజ్జీ, నెక్స్ట్ వచ్చేసి ఆలు బజ్జీ, తర్వాత బోండా అనమాట, బియ్యపిండి బోండా. సో ఈ మూడు ఐటమ్స్ తర్వాత అందులోకి చట్నీ అనమాట, రెడ్ చట్నీ, మిర్చి చట్నీ నార్మల్గా అందరికి తెలిసిందే. నెక్స్ట్ వచ్చేసి అవి తిన్న తర్వాత హాట్ హాట్గా లాస్ట్లో స్వీట్గా తినడానికి గులాబ్ జామున్ అయితే వీళ్ళు రెడీ చేయడం జరిగింది. ఒకసారి టేస్ట్ చేస్తారా? చేయొచ్చా మేము?
Yeah, ఇది బాగుంటుంది చూసా.
ఏ విధంగా చేశారు మీరు ఇవి? నిజంగా హోటల్ స్టైల్లో ఉన్నట్లే ఉంది.
B Com students, so we know business purpose,
business purpose కదా,
Okay okay okay,
అందుకని BCom students కాబట్టి బిజినెస్ గురించి అంతో ఇంత తెలిసి ఉంటుంది కాబట్టి.
wow wow, super. Okay, అంటే ఫ్యూచర్లో ఏమైనా ప్లానింగ్ ఉందా? అంటే రెస్టారెంట్ పెట్టాలి, ఏ విధంగా అట్లా ఏమైనా చేయాలి అన్న థాట్ అయితే ఏం లేదు.
It's depend it's depend
Very nice, super. Sale ఏమైనా జరిగిందా ఇవి?
Yeah, ముందు అయిపోయింది ఇది, నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి వేసాం,
ఇది రెండోసారి చేశారు అయితే.
రెండోసారి వేసాం.
ఓకే, మార్నింగ్ సెక్షన్లో ఎంత వచ్చింది అమౌంట్ సేల్ చేసినంత?
తెలీదు, we not count, count చేయలేదు.
ఇంకా కౌంట్ చేయలేదు.
అంటే కౌంట్ చేయలేనంత డబ్బులు వచ్చింది అయితే కదా. ఓకే, టేస్ట్ చేద్దాం గులాబ్ జామున్ని. నేను చాలా లైట్గా తింటాను స్వీట్ని, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను.
బాగుందా?
స్వీట్ ఎక్కువ ఉంటుంది.
నో వర్డ్స్, అంత బాగుంది Sweet.
Thank you.
కానీ అంటే ఇది మైదా, గులాబ్ జామ్ పిండితోనే, అంటే ఎక్స్ట్రాగా మైదా అట్లా ఏం యూజ్ చేయలేదు, మిల్క్ యూజ్ చేశారు.
ఏం ఏం యూస్ చేయలేదు. యా,
డెఫినెట్లీ యూజ్ చేయాల్సిందే. ఇది షుగర్ పాకం, వెరీ నైస్, చాలా బాగుంది చాలా. ఇది
మిర్చి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన మిర్చి బజ్జీ, కట్ బజ్జీ ఆయిల్లో మళ్ళీ డీప్ ఫ్రై చేసిన.
ఓకే, మిర్చి కట్ బజ్జీ, మిర్చి బజ్జీ. పైన లెమన్ కూడా వేసినట్లున్నారు, ఆ ఫ్లేవర్ వస్తుంది. సూపర్, చాలా బాగుంది.
Twenty onion dosa twenty, egg dosa thirty.
Okay, very nice. Dosa చాలా చిన్నగా ఉంది కదా, ఎందుకు అంత బడ్జెట్? అవసరం లేదు దానికి పది రూపాయలు పెట్టాం, ఐదు రూపాయలకి ఇవ్వండి. ఇస్తారా? రాదా ఐదు రూపాయలకి? చూడ్డానికి బాగా వేస్తున్నారు. అంటే మీరు దోశ పిండి అంతా మీరే ప్రిపేర్ చేశారా లేకపోతే ఇంట్లో ఎవరైనా?
ఇంట్లో
మీ మమ్మీ ప్రిపేర్ చేస్తే ఇట్లా మీరు చేయాలి కదా, మీరు కాబట్టి దోశలు వేసేది ప్రతిదీ ఫస్ట్ నుంచి బేసిక్ నుంచి ఎండ్ వరకు మీరే చేయాలి, అప్పుడే మీ క్రెడిట్ ఉంటుంది. ఓన్లీ దోశ వేయడం అంటే ఓన్లీ దోశ వేయడం ఎవరికైనా వస్తుంది, చిన్నపిల్లలు కూడా వేస్తారు.
ఇక్కడ ఎవరు తినరు.
కానీ పిండిని ఏ విధంగా అంటే నానబెట్టాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఏ విధంగా నానబెట్టాలి, వాటిని ఏ విధంగా మిక్సీ పెట్టాలి, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి అన్నది తెలిస్తే అప్పుడు మనం చేసినట్లు కదా. ఓకే, ఎనీవేస్ వద్దు వద్దు, ఇప్పుడు టిఫిన్ టైం కూడా అయిపోయింది. ఫ్రూట్స్ మీరిద్దరు కలిసి చేశారా దోశని? ఓకే, ఒకరు దోశ వేస్తా ఉంటే మిగతా చట్నీస్. ఓకే, చట్నీస్ ఏమేమి ఇందులోకి? ఎన్ని ఐటమ్స్?
మొత్తం త్రీ ఐటమ్స్, బొంబాయి చట్నీ, చట్నీ,
పల్లి చట్నీ. పల్లి చట్నీ అయిపోయింది. అయ్యో, ఓకే ఓకే, ఉందా?
ఇంకా ఇంకా ఉంది.
ఎగ్ దోశ అయితే ఎంత?
Egg dosa thirty rupees.
Thirty rupees. చాలా ఎక్కువ కదా,
ఎగ్ ఇప్పుడు సెవెన్ రూపీస్ ఉంది కదా,
అందుకనా? నేను లైట్గా తింటానండి, ఎందుకంత మిగిలితే ఎట్లా పడేస్తారా?
పర్లేదు తినండి, పడేయంలేండి, ఒక బయట తీసుకుంటారు.
ఓకే, డెఫినెట్గా. మీ పేరు?
పవిత్ర.
పవిత్ర. మీ పేరు?
పావని.
పావని. పవిత్ర వాళ్ళు చేసిన దోశని మనం ఇప్పుడు టేస్ట్ చేయబోతా ఉన్నాము. సో ఎలా ఉందో తిని చెప్తాను. సూపర్ ఉంది.
స్పీచ్లెస్.
స్పీచ్లెస్ అంట. నిజంగానే స్పీచ్లెస్ ఏం కాదు, చాలా బాగుంది. కొంచెం స్పైసీగా ఉంది.
ఆంధ్ర అంటే మాత్రం
ఉండాలి, ఆంధ్ర అంటే రాయలసీమ అంటే మాత్రం స్పైసీ ఉండాలని మన పావని పవిత్ర చెప్తా ఉన్నారు.
పవిత్ర.
నిజానికైతే దోశ మాత్రం ఆసం ఉంది. Thank you అండి, thank you, thank you so much.